ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఎస్సీ వర్గీకరణ పూర్తి రాజ్యాంగ విరుద్ధమని, ఇది రాజకీయ కుట్రనని మాల మహానాడు చందుర్తి మండల అధ్యక్షుడు నీరటి శ్రీనివాస్ అన్నారు. బుధవారం ఆయన చందుర్తిలో మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 2011 లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసిందని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. ఈ వర్గీకరణ ముమ్మాటికి బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు మాలలను అణిచివేయడానికి ఆడుతున్న నాటకమని అన్నారు. పార్లమెంటు ద్వారా చేయాల్సిన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగ కుట్రలో భాగంగా అసెంబ్లీ ద్వారా తీర్మానం చేస్తూ మాలలకు పూర్తి స్థాయిలో అన్యాయం చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామన్నారు. ఇప్పటికైనా సరైన పద్ధతిలో వర్గీకరణ చేసి అందరికీ సమన్యాయం చేయాలని, లేనిచో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, మండల ఉపాధ్యక్షులు సిరిగిరి సుధాకర్, ఆసినిపర్తి యేసుకుమార్ తో పాటు సంఘం నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ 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 జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల్లారా, మాలల్లారా, మాలల్లారా,
ఏకం కండి, ఏకం కండి.
మాలల ఐక్యత.
కాంగ్రెస్ కాంగ్రెస్ జై మాల, జై మాల, జై మాల.
అతి ఉత్సాహపడి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలే ఈ వర్గీకరణ చేసే రాష్ట్రంగా మొట్టమొదటి రాష్ట్రం మాదే ఉంటుందని ఆయన బాగా ఉత్సాహం కలిగిండు. ఈరోజు మాలలు లేకుండా నీవు గెలిచినటువంటి చరిత్ర ఎక్కడిది? ఇలా మాలలంతా ఏకమై నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఈరోజు మాలలకు అన్యాయం చేసేటువంటి చెట్టెక్కినాక కాటు పెట్టేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే ఉపసంహరించుకొని ఈ వర్గీకరణ ఆపాలి. లేకపోతే భవిష్యత్ తరాల నుంచి మీరు భవిష్యత్తులో మీకు పుట్టగతులు ఉండేయని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 3.1 ఆర్టికల్ ప్రకారంగా పార్లమెంటు, రాజ్యసభ వీళ్ళందరూ కలిసి తీర్మానం చేసి ఎస్సీ కమిషన్ ద్వారా మీరు ప్రక్రియను స్టార్ట్ చేస్తేనే ఇది బిల్లు పాస్ అయింది, కానీ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేసేటువంటి కాదు. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, వర్గీకరణ వ్యతిరేకులు మీకు ఒక పార్టీ లేదు, మాలలకంటూ ఒక పార్టీ లేదు, మీరు కొత్త పార్టీ పెట్టుకోవాలి, మేము ఏ పార్టీ రానియదు. మిమ్మల్ని మందకృష్ణ గారు ఖబర్దార్, జాగ్రత్త. ఇప్పటి వరకు మిమ్మల్ని మేము ఏం గురించి మాట్లాడలేదు కాబట్టి మీరు కూడా మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త మాట్లాడాలి. మేము మా ఓట్ల అవసరం ఉంటే మా దగ్గరికి ఏ పార్టీ అయినా వస్తుంది, ఎవరైనా మా దగ్గరకు వస్తారు. మేము ఇంకోళ్ళ దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని గదవలు పట్టుకొని ఏడ్చేటువంటి అవసరం మాకు లేదు. నువ్వు ఆ ఏడ్చో తూడ్చో ఈ వర్గీకరణను దొంగ చాటున తెప్పించావు, ఆ దొంగ చాటున చెల్లదు, అది చెల్లనేరదని ఇలా మేము హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడతామని, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
ఒకటే చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో మాలలు ఊకునే అటువంటి వ్యక్తులు కాదు. రేపు దమ్ము ధైర్యం ఉన్నది ఎత్తుకునేందుకు ఆ విషయాన్ని గ్రహించాలని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాము. ఒకటే ఖబర్దార్ బీజేపీ శక్తులారా, మీరు ఈరోజు అనుకుంటారు కావచ్చు ఏబిసిడి వర్గీకరణ చేసాం, మా సత్యంతో సూచించామని చెప్పేసి, మా సత్యంతో భవిష్యత్ కాలంలో చూపిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఇప్పటికైనా కానీ ఉపసంహరణ చేయాలి. ఎందుకోసం అంటే 2011 జనాభా ప్రాతిపదికన మీరు ఎట్లా చేస్తారు? మొన్న 2 నెలల కింద మేము చేసినాము సర్వే అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సర్వే ఏం జరగాలి? 2 నెలల కింద సర్వే ప్రకారం జరగాలి. మరి చూసినట్టయితే ప్రజలందరూ గ్రహిస్తున్నారు. మరి బీసీ బిడ్డలు 50% ఉన్నది 40% ఎట్లా చేసినావు? మరి అదేవిధంగా ఎస్టీ బిడ్డలు 12 10 ఎస్టీ బిడ్డలు 12% ఉన్న బిడ్డల్ని 10% ఎట్లా చేసినాం? అదేవిధంగా ఎస్సీ మరి ఎస్సీ బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలు కూడా గ్రహిస్తూ ఉన్నారు. మరి 10% ఉన్న అగ్రవర్ణాలు ఈరోజు 12% అయినరు, ఎట్లయినరు? అది గ్రహించాలి ప్రజలందరూ కూడా. దయచేసి ఒకటి చెప్తా ఉన్నాం, బీసీ వర్గాలు గ్రహించండి, ఎస్సీ వర్గాలు గ్రహించండి, మరి ఇలా బీసీ ఎస్సీ వర్గాలు గ్రహించండి. అగ్రవర్ణముకు 12% చేస్తావు, ఎక్కువ బీసీ ఎస్సీ వర్గాలకు వారి శాతం పెరగాలి కానీ ఎలా తరుగుతాయని గ్రహించాలి. బీసీ వర్గాలు కూడా రేపు ఒకటి చెప్తున్నాయి, నీ యొక్క తీర్మానం చింపి పడేసినాయి. ఇలా ఎస్సీ వర్గాలు చింపి పడేసినాయి. ఇలా బీసీ వర్గాలు కూడా నీ మీద ఫైట్ చేసేట్టు ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇది బాగా గ్రహించండి. ఒకటే చెప్తాను, ఖబర్దార్, ఎవరైతే న్యాయ ప్రకారము పార్లమెంట్ ప్రకారము ఈరోజు వర్గీకరణ జరగలేదు. పూర్తి స్థాయిలో వర్గీకరణ జరగాలంటే పార్లమెంటులో జరగాలి. చిత్తశుద్ధి లేదు. ఇలా పార్లమెంటులో చిత్తశుద్ధి ఉంటే నిజంగానే నువ్వు చెప్పు పార్లమెంటుకు వినోద్ మన ఎవరికి ప్రధానమంత్రి గారికి అది లేదు. ఏమంటున్నా సోషలిస్ట్ జస్టిస్ నేను చేసిన చీకటి, ఇది మంచి రోజు. మేము ఒక్కడే చెప్తున్నా, చీకటి రోజు ఇది. బీసీఎస్ఎస్టీలకు కూడా గ్రహించాలి. ఒకవేళ భవిష్యత్ కాలంలో నిన్నేతిలా మాలలు ఉంటారని చెప్పేసి చెప్ప తప్పదు. ఖబర్దార్, ఎవరైతే మరి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తారో, ఏబిసిడి వర్గీకరణకు అనుకూలం చేసిన రాజకీయ పార్టీలు మరి భవిష్యత్తులో మన్నన ఉండదని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై పూలే.